కళ్ళు మూసుకోండి, మనము ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా, కరుణామయుడా, కృపగల తండ్రి, నీకు స్తోత్రాలు నాయనా, వందనాలు నాయనా. దేవా, నువ్వు మంచి దేవుడు నాయనా, గొప్ప దేవుడు ప్రవ్వా. దేవా, ఇదిగో తండ్రి, మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని సంరక్షించి నాయనా ఈ పునరుద్ధాన దినమునకు మమ్మల్ని సిద్ధపరిచినందుకు నీకు స్తోత్రాలు. దేవా, ఇదిగో తండ్రి, ఇంతవరకు నాయనా తండ్రి ప్రభా పాటల్లో మీరున్నారు, ఆరాధనలో వాక్య పఠనంలో మీరున్నారు. అయ్యా ఇదిగో బిడ్డల సాక్ష్యాల్లో మీరున్నారు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, సమయంలో తండ్రి మేము కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీ ఆత్మ సహాయము మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి ప్రభా, నీ ఆత్మ ద్వారా మీరు మాతో మాట్లాడండి, నీ ఆత్మని స్థానంలో ఉంచండి ప్రభా. ఇదిగో ఆరాధనలో అనేక మందిని దర్శించావు, అనేక మందిని తాకావు నాయనా, నీకు స్తోత్రాలు. ఇదిగో వాక్కు రూపంగా మీరు మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్క హృదయాన్ని తాకండి, ప్రతి ఒక్క హృదయాన్ని మీరు బలపరచండి, ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరూ సెల్ ఫోన్లు తీసుకొచ్చారా? సెల్ ఫోన్లు ఉన్న వాళ్ళందరూ కూడా సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోండి. లేదా బాబు ఎవరు మాట్లాడుతున్నారు? సెల్ ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసుకోండి, లేకపోతే సైలెన్స్లో పెట్టుకోండి. ఎవరు కూడా వెనక పక్క వారి వైపు చూడొద్దు, పక్క వారితో మాట్లాడవద్దు, ఎవరు తలలు కిందకు దించవద్దు. అందరూ కూడా మీ తలలు పైకి ఎత్తాలి, పైకి చూడాలి, శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, నిన్న సాయంత్రం సిద్ధపాటు కూడికలో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం ధ్యానం చేసాం. ఎంతమంది వచ్చారు గుర్తున్నాయా? చాలామంది శనివారం ప్రార్థనకు రావడం లేదు. మరి వారానికి ఏడు రోజుల్లో శనివారం లేదనుకుంటున్నారు ఏంటో మరి తెలియదు, కానీ వారంలో ఏడు రోజుల్లో శనివారం ఒక రోజు ఉందండి. అది ఆదివారం పునరుద్ధాన దినానికి ముందు ఉంటుంది. అది అది సిద్ధపాటు కూడికగా అది మనము ప్రారంభం నుంచి కూడా ప్రతి శనివారం కూడా కూడుకుంటున్నాం. కాబట్టి ప్రతి శనివారం కూడా రండి, చక్కగా దేవుని ఆరాధిద్దాం, ప్రార్థన చేద్దాం. మరి చక్కటి విషయాలు మనం ఇక్కడ ధ్యానిస్తూ ఉన్నాం. అలాగే ప్రియరా, మరి ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ ప్రార్థన జరుగుతూ ఉంది. ఈ ప్రార్థన ఎవరి కోసమో కాదు, మన సంఘం కొరకు, మన సంఘ బిడ్డల యొక్క క్షేమం కొరకు, భద్రత కొరకు, మన అందరి కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఎవరైనా ప్రార్థన చేయమని సహకారం అడిగిన వారి కొరకు కూడా మరి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మన దేశం కొరకు, మన కాకినాడ కొరకు, మన మన రాష్ట్రం కొరకు, అనేక అంశాల కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి చాలామంది మరి శనివారము శుక్రవారము ఉపవాస కూడిక కూడా మీరు రావడం లేదు, అంటే మీరు ఉపవాసం ఉండడం లేదని అర్థమవుతుంది. ప్రియరా, మరి ఉపవాస కూడికలో చాలా విషయాలు మాము మనము మేము ధ్యానిస్తూ ఉన్నాం. ఏంటి కొంతమంది రావట్లేదు. అలా మీరు రాకపోవడం వల్ల ఆ ఉపవాసం గురించి మీకు ఏమీ అర్థం కాదు. ఆ సిద్ధపాటు కూడికకు రాకపోవడం వల్ల కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీకు అర్థం కావు. కాబట్టి సంఘంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమానికి మీరు అటెండ్ అవ్వాలి, కంపల్సరీ అటెండ్ అవ్వాలి. ఎందుకంటే ప్రియరా, నేను కొన్ని చోట్ల చూస్తూ ఉంటాను, అంటే ప్రతిరోజు వాళ్ళ సంఘంలో ఆరాధనలు జరుగుతాయి. పాస్టర్ గారు ఉన్నా లేకపోయినా, పాస్టర్ గారు బయట ఉన్నా, పాస్టర్ గారు వేరే ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ సంఘంలో కొంతమంది వచ్చి చక్కగా ప్రార్థన చేసుకుంటారు. ఆ ప్రతిరోజు ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. కొన్ని సంఘాలు నేను చూస్తూ ఉన్నాను. ఏంటి మరి కొన్ని సంఘాల్లో ముప్పై రోజులు కూడికలని, నలభై రోజులు కూడికలని, ఏంటి పది రోజులు కూడికలని కంటిన్యూగా మరి ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. కానీ మనం అలాంటివి ఏమీ ఏర్పాటు చేయట్లేదు. మరి మామూలుగా మనం మొద మొదటి నుండి ఏ కార్యక్రమాలు అయితే ఉన్నాయో మరి అవే మనము కొనసాగించలేకపోతున్నాము. కాబట్టి ఈ విషయాలు అందరూ గమనించవలసిందిగా మనం చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా దేవుని యొక్క మాటలు వినాలి. ప్రియరా, మనము ప్రభు సన్నిధికి వచ్చిన నాట నుండి, లేదా మనము ప్రభువును ఎరిగిన నాట నుండి, మనము దేవుని సన్నిధిని ఆశ్రయించిన నాటి నుండి మనము ముగించేంత వరకు, లేదా మన యాత్ర ముగిసేంత వరకు, లేదా ఈ లోకం నుంచి మనము విడిచి వెళ్ళేంత వరకు కూడా మనకు అంటే ప్రతి క్రైస్తవునికి కూడా ఒక నిరీక్షణతోనే ప్రియరా ప్రతి క్రైస్తవుడు బ్రతుకుతాడు. లోకంలో బ్రతుకుతున్న వారికి ప్రియరా ఒక నిరీక్షణ అనేది లేకపోవచ్చు. జాగ్రత్తగా వినాలి అందరూ కూడా. లోకంలో బ్రతుకుతున్న వారి కొరకు వారికి ఒక నిరీక్షణ అనేది లేకపోవచ్చు. కానీ దేవుని ఎరిగిన వారికి ఒక నిరీక్షణ ఉంటుంది. ఎప్పుడైతే వారు దేవుని సన్నిధికి వస్తారో, ఎప్పుడైతే వారు దేవుని ఆశ్రయిస్తారో ప్రియరా వారికి ఒక ధైర్యం ఉంటుంది. ఏంటి చనిపోయేంత వరకు కూడా ప్రియరా, ఇందాక గిజ్జోన్ గారు కూడా సాక్ష్యంలో ఒక మాట చెప్పారు, చనిపోతే ఏం తీసుకెళ్ళిపోతామని. నిజమే ప్రియరా. ఏంటి ప్రతి క్రైస్తవుడు కూడా ఏం చూస్తాడు తెలుసా? ఈ భూమి మీద బ్రతికినంత కాలము కూడా పరలోకాన్నే చూస్తాడు, దేవుణ్ణే చూస్తాడు. ఏంటి ఈ మేడలు, ఈ ఆస్తులు, అంతస్తులు, ఈ బంగారాలు, ధనము, బ్యాంక్ బ్యాలెన్స్లు ఇవేమి వాటిపైన మనసు ఉంచరు. ఎందుకు ఎందుకంటే ఏంటి ఈ లోకము క్షణికమైనదని, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేదని, ఏంటి ఈ జీవితము ఏ పాటిదని ఎన్నో పాటలు ఉన్నాయి, ఎన్నో మాటలు కూడా బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. కాబట్టి క్రైస్తవునికి ఒక నిరీక్షణ ఉంటుంది. క్రైస్తవుడికి ప్రియరా నేను నిత్య జీవంలో ఉంటాను, నేను దేవుని దగ్గర ఉంటాను అనేటువంటి ఒక ధైర్యం ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. చేతులున్న వారు స్తోత్రం చెప్పండి. ప్రియులారా, ఏంటి ఎప్పుడైతే దేవుని సన్నిధికి వస్తూ ఉన్నారో, దేవుని మందిరానికి వస్తున్నారో, దేవుని ఆశ్రయిస్తున్నారో వారికి ఒక నిరీక్షణ ఉంటుంది. ఆ నిరీక్షణ వారికి ఎలా ఏర్పడుతుంది చెప్పండి? ఎవరైనా పరలోకం వెళ్ళొచ్చారా? పరలోకం చూసొచ్చారా? పరలోకం ఉంది అనడానికి? పోనీ ఏంటి ఈ ఈ కాలంలో ఏమైనా దేవుడు కనబడుతున్నటువంటి దినాలా? దేవుడు కనబడి చెప్తున్నటువంటి దినాలా ప్రియరా? ఆ బిడ్డ ఇదిగో పరలోకం ఉంది రా చూపిస్తానని తీసుకుని వెళ్ళి పరలోకం నుంచి మళ్ళీ భూమి మీదకి వస్తే ఓ పరలోకం ఉంది అని మనం అలా చూసి దేవుడు నమ్ముకున్నామా? కాదు. చెప్పండి ప్రియరా, ఏంటి ఇక్కడ ఎవరైనా పరలోకం వెళ్ళి వచ్చారా? పరలోకం వెళ్తే మళ్ళీ ఎక్కడ ఎందుకుంటారు? దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియరా, అంటే మనకు ఒక నిరీక్షణ అనేది ఎలా ఏర్పడింది? మనకు పరలోకం ఉందని, పరలోకానికి మనం వెళ్తామని మనకు ఎలా తెలుసు? ఈ విషయాల గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ప్రియరా, బైబిల్ గ్రంథంలో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి మాటలు రాయబడ్డాయి. యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఒక మంచి మాటలు రాయించాడు. చదవండి ఒక్కసారి. పద్నాలుగవ అధ్యాయము మొదటి నుంచి చదువుదాం, రెండవ వచనం నుంచి. కానీ నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెలుచు ఉన్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు వారు ప్రియుల మాటట ఏంటి? ఆకాశము గతించిపోయినా భూమి గతించిపోయినా ఆయన మాటలు ఏవి కూడా గతించిపోవట. అంటే భూమి నిలిచి ఉన్నంత వరకు, ఆకాశము ఉన్నంత వరకు కూడా ఆయన మాటలు ఏమవుతాయి? జరుగుతాయి ప్రియరా. కాబట్టి యేసుక్రీస్తు వారు ఏమన్నారు ఇక్కడ? నేను మీకు స్థలము సిద్ధపరచ వెలుచు ఉన్నాను. ఎక్కడికి? ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్తున్నాడా? ఆస్ట్రేలియా వెళ్తూ ఉన్నాడా? జర్మనీ వెళ్తున్నాడా? ఎక్కడికి వెళ్తున్నాడు? ఈ భూగ్రహం నుండి, ఈ భూ ప్రపంచం నుండి, ఈ విశ్వం నుండి ఆయన ఏంటి పరలోకానికి వెళ్తూ ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. ఏంటి? నేను మీ కొరకు స్థలము సిద్ధపరచ వెలుచు ఉన్నాను. అంటే ఈ భూమి మీద చాలా స్థలాలు ఉన్నాయి కదా, చాలా ఈ భూమి మీద ఎన్నో ఖాళీ స్థలాలు ఉన్నాయి. ఈ ఖాళీ స్థలాల మీద ఎన్నో ఎంతోమంది కోట్ల మంది ప్రజలు జీవిస్తూ ఉన్నారే. మరలా దేవుడు మన కొరకు ఒక స్థలాన్ని సిద్ధపరచడం వెళ్ళడం ఏంటి? మన కొరకు మరలా యేసుక్రీస్తు వారు స్థలం స్థలం సిద్ధపరచడం ఏంటి? అదెందుకు అంటే ఈ భూమి గతించిపోతూ ఉంది, ఈ భూమి అంతరించిపోతూ ఉంది. ప్రియరా, ప్రకటన గ్రంథంలో ఆ మాటలు మనము చదువుతాం ప్రియరా. యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో వచ్చినప్పుడు ఏంటి మహా ఏంటి ఆ మహావేంద్రముతో ఈ భూమి ఏమైపోతుందట? కరిగిపోతుందట ప్రియరా. కాబట్టి ఈ భూమి మీద మనిషి బ్రతకడానికి శాశ్వత కాలం అవకాశం లేదు. జాగ్రత్తగా వినాలి. వింటున్నారా? వింటున్నారా అందరూ కూడా? వింటున్నాం పాస్టర్ గారు అని చెప్పండి. మీరు మీకు వింటున్నారా లేదా నాకు ఏం తెలుస్తుంది బుర్రలుపితే.
ప్రియరా, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద మనిషి జీవించడానికి ఈ భూమి శాశ్వత కాలం కాదు. అందుకే శాశ్వత కాలం ఉండేటువంటి స్థలాన్ని సిద్ధపరచడానికి యేసుక్రీస్తు వారు నేను వెళ్తూ ఉన్నాను, మీ కొరకు స్థలము సిద్ధపరుస్తూ ఉన్నాను అని చెబుతూ ఆయన అంటాడు, నేనుండు స్థలములో మీరును ఉండులాగునా. ఆయన ఉండే స్థలం ఏంటి? యేసుక్రీస్తు వారు ఏంటి పరలోకం నుంచి భూలోకానికి వచ్చి భూలోకం మీద ఎన్ని సంవత్సరాలు జీవించాడు ఆయన? వాక్యం వినాలి శ్రద్ధగా, దేవుని యొక్క వాక్యం వినాలి, ఇటువైపు చూడాలి, కళ్ళు తెరిచి చూడాలి, తలలు పైకెత్తాలి. యేసుక్రీస్తు వారు ప్రియులారా ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతికి ఆయన ఏం చేశాడు? మరలా ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళాడు ఆయన. ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? ఆ చెప్పాలి, పరలోకం నుండి వచ్చాడు. ఈ భూమి మీద కొంతకాలం బ్రతికాడు. ఆయన వచ్చిన పని ముగించబడింది. ఏంటి? ప్రాణం పెట్టాడు పాపులందరి కొరకు, రక్తం కార్చాడు, సిలువ వేయబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. మరలా ఏం చేశాడు ఆయన? భూమి మీద బ్రతికాడా? భూమి మీద ఉన్నాడా? మరలా భూమి మీద ఉన్నాడు ఆయన. ఆయన ఎక్కడికి వెళ్ళాలి? పరలోకం వెళ్ళాలి. ఆయన ఎందుకు భూమి మీద ఉన్నాడంటే భూమి శాశ్వతం కాదు. భూమి మీద మనము తాజ్మహల్ లాంటి బిల్డింగ్లు కట్టుకున్నా, చార్మినార్ లాంటి బిల్డింగ్లు కట్టుకున్నా, ఏంటి పెద్ద పెద్ద మహానగరాలు మనం సృష్టించుకున్నా అవేవి కూడా భూమి మీద ఉండవు గనుక యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే మరలా ఈ భూమిని విడిచిపెట్టి ఆయన పరలోకానికి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ ఆయన ఏమన్నాడు? నేను పరలోకంలో ఎక్కడుంటానో మీరు కూడా అక్కడే ఉంటారు. మీరు నా మాటలు యందు పైన అంటాడు. మొదటి వచనం చదవమ్మ ఒక్కసారి. మీ హృదయములను కలవరపడనీయకుడి, ఆ దేవుని యందు విశ్వాసముంచు ఉంచుడి, నా యందును విశ్వాసముంచుడి. ప్రియరా, అంటే దేవుని యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు, యేసుక్రీస్తు వారిని విశ్వాసం ఉంచినప్పుడు మనం ఏం చేస్తామంటే యేసుక్రీస్తు వారు ఉన్నటువంటి స్థలంలోనికి మనం కూడా వెళ్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందుకే ఆయన అంటాడు కింద వచనంలో ఏమన్నాడైనా కాదు కాదు ఇంకా కింద కింద ఆరో వచనం అంటాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. అంటే ఆయనే మార్గమై ఉన్నాడు, ఆయనే జీవమై ఉన్నాడు, ఆయనే సత్యమై ఉన్నాడు. కాబట్టి ఆయన మార్గంలో మనం వెళ్తే మనము పరలోకాన్ని పొందుకుంటాము. ప్రియరా, దేవునికి మహిమ కలుగునుగాక. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దాం. ఏంటి ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఏంటి మనం ఏం చేస్తామంటే ఆ లోకాన్ని మనం పొందుకుంటాం. ఆయన ఏం చేస్తే ఏమంటున్నాడంటే నేను మార్గమునై ఉన్నాను. అంటే ఆయన ఏ మార్గంలో ప్రయాణం చేస్తాడో, ఏ మార్గాన్ని అయితే మన కళ్ళ ముందు పెట్టాడో మనల్ని కూడా ఆ మార్గంలోనే ప్రయాణం చేయమంటున్నాడు.